అగష్టు ఐదు, ఆరు తేదీల్లో జరగబోయే ఛలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఉమ్మడి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో పార్లమెంటు ముట్టడి జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమానికి లక్షలాది మందిగా తరలి రావాలని పిలుపునిచ్చారు. చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడంతో పాటు బీసీ కుల గణన చేయాలన్నారు. దేశంలో ఖాళీగా ఉన్న పదహారు లక్షల ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు.
ఆర్ కృష్ణయ్య గారు తలపెట్టిన హలో బీసీ ఛలో ఢిల్లీ కార్యక్రమం భాగంగా ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో రేపు ఐదవ తారీఖు, ఆరవ తారీఖు హైదరాబాద్ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద పెద్ద మొత్తంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద పెద్ద మొత్తంలో పార్లమెంట్ ముట్టడి కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమంలో మా పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి సూచనల మేరకు కరీంనగర్ జిల్లా నుండి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది మేము పోవడానికి అందరం తయారైనాము. యువజన సంఘం నుంచి వెళ్ళి కానివ్వండి, రాష్ట్ర వర్కింగ్ దాని ప్రెసిడెంట్ నుంచి వెళ్ళి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి యువజన, విద్యార్థి, మహిళా సంక్షేమ సంఘం నుండి దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది హలో బీసీ ఛలో ఢిల్లీ కార్యక్రమం ప్రోగ్రాం చేస్తున్నాం. ఐదవ తారీఖు, ఆరవ తారీఖు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద పెద్ద మొత్తంలో ప్రోగ్రాం ఉంటుంది వచ్చే నెల.
హలో బీసీ ఛలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో అగష్టు ఐదు, ఆరు, ఆరు తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర వద్ద ధర్నా కార్యక్రమం ఉన్నది. జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా మా డిమాండ్ ఏంటంటే విద్యాశాఖకు కేంద్రంలో అధిక బడ్జెట్ కేటాయించాలని, మరి అత్యధికంగా ఉన్నటువంటి బీసీలను ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎప్పుడైనా చిన్నచూపు చూస్తూ మరి బడ్జెట్ కేటాయింపుల్లో మరి సరైనటువంటి బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల చాలా బాధాకరమైనటువంటి విషయము.